బీసీలో ఉన్న 26 ఉపకులాలను తొలగించడంతో ఆ కులాలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. 26 ఉపకులాలను బీసీ జాబితాలో చేర్చాలని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ కు 26 ఉపకుల సంఘాల నేతలతో కలిసి ఎమ్మెల్యే కృష్ణారావు వినతి పత్రం అందించారు. సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తే కలిసి ఉపకులాల గురించి చెబుతానని కూడా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
పరిశీలిస్తామని చెప్పారు. అది ఏదైతే మేము ఏదైతే కులస్తులందరూ చెప్పారో దాని భాగంగానే పరిశీలిస్తాం. ఇంకా సుప్రీంకోర్టులో కూడా ఉంది. దాన్ని పరిశీలించేసి మస్ట్ డేటా అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది 26 కులాలకు సంబంధించిన ఉన్నారు డేటా కలెక్ట్ చేయమని అడుగుతా ఉన్నారు. అసోసియేషన్ కూడా చెప్పారు. ఇప్పుడు దాని మీద ప్లాన్ చేయాలంటే ఒక 10 days 15 days మీరు కమిషన్ ద్వారా మీరు ఇచ్చినట్టుంటే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అంటే ఇండివిజువల్ ఏమంటే ఒక ఇయర్ అని చెప్పాం. ఏదున్నా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు దీని మీద ప్రామిస్ చేశాడు కాబట్టి, ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ప్రామిస్ చేశారు కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు కూడా పని చేయండి. నేను కూడా కూకట్పల్లి శాసనసభ్యునిగా పార్టీ పరంగా కాకుండా కూకట్పల్లి శాసనసభ్యునిగా నేను ఖచ్చితంగా ఏమంటాను, తెలంగాణ బీసీలకు అన్యాయం జరగకుండా వీళ్ళకు కూడా అన్యాయం జరగకుండా చేయమని చెప్పాం. ఖచ్చితంగా దాని ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళకు 10 days 15 days చూసి ఆలోచన చేసి చెప్తామన్నారు. ఎందుకంటే ఏ కాన్స్టిట్యూన్సీలో ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, కొంతమంది ఇక్కడ అక్కడ ఉన్నారని చెప్తా ఉన్నారు. అసలు లేక తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళనే దాన్ని తీసుకోమని చెప్పాము. ఆధార్ కార్డు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అప్లికేషన్ పెట్టుకోమని చెప్తున్నారు. అది బహుశా నాకు తెలిసిన మటుకు వాళ్ళు ఆ డిసిషన్ తీసుకుంటారు. కమిషనర్ కాబట్టి బీసీ కమిషనర్ వాళ్ళు నిర్ణయం తీసుకుని తొందరగా చెప్తామని చెప్తారు.